తుని మండలం టి తిమ్మాపురంలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్లకు గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. పురవీధుల గుండా రోడ్ షో నిర్వహించారు. ప్రజలకు అభివాదం తెలుపుతూ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు సభాస్థలికి చేరుకున్నారు. తిమ్మాపురం యనమల అడ్డా అని మరోసారి రుజువైంది. ఎక్కడ చూసినా జనం జనమే. ఎగిసిపడిన జన ప్రవాహం చూస్తే యనమలంటే తిమ్మాపురం ఎంత అభిమానమో తెలుస్తుంది. ఉమ్మడి అభ్యర్థులకు తిరుగులేదని తిమ్మాపురం ప్రజలు యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసులకు జన నీరాజనాలు పట్టి సాటి చెప్పారు.
అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మాకు ఇంత ఘన స్వాగతం, అపూర్వ స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. తిమ్మాపురం గ్రామం మొదటి నుంచి మాకు ఆరు సార్లు నాన్నగారిని మెజార్టీ తెచ్చిన గ్రామం. ఈ గ్రామం అంటే మాకు ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. మా కుటుంబానికి, మీ కుటుంబానికి, మీ గ్రామానికి మేమంతా, మా కుటుంబం అంతా రుణపడి ఉంది. ప్రతిసారి మెజార్టీ తీసుకొచ్చారు. ఇంతే ఆదరణ, ఇంతే ఆప్యాయత రేపు పొద్దున్న ఓట్ల వర్షంతో నన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను మీ అందరినీ. ఇంతలా మెజార్టీ మీరందరూ ఆరేళ్లు తీసుకొచ్చింది కేవలం కార్యకర్తలు మాత్రమే. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ టీడీపీ పార్టీకి ముఖ్యంగా నిలబడింది కార్యకర్తలు ఒక్కటే. ఎప్పుడు చెక్కగా చెక్కు చెదరకుండా చెక్కు చెదరకుండా ఉన్నారు అంటే అది కేవలం కార్యకర్తలు. వారికి ఎప్పుడు నేను నిలబడి ఉంటాను, వారికి హామీ ఇస్తున్నాను. నేను ఎప్పుడు.
జనసేన, టీడీపీ, బీజేపీ సమన్వయంగా చేసుకునే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చేసిన ఉమ్మడి కూటమి అభ్యర్థి యనమల దివ్య గారికి, జనసేన టీడీపీ నాయకులకి, టీడీపీ కార్యకర్తలకి, ఇక్కడ ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన జనసేన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే కృష్ణవేణి గారికి, సుంకర భావని గారికి, ఇతర నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్. అంటే ఇందాక నుంచి చాలామంది ఉదయ్ భాస్కర్ అంటారు, తంగెళ్ళ శ్రీనివాస్ అంటారు. అలాగే ఎన్ని తప్పులు చెప్తే అన్ని పేర్లలో వాళ్ళకి డైరెక్ట్ ఎలక్షన్ ఫేస్ చేయడానికి తెలియక అన్ని పేర్లలోని నామినేషన్లు వేశారు ప్రత్యర్థులు. అంటే మన ఎంపీని మీరు ఎప్పుడు కనిపించుండరు, ఆ వచ్చే ఎంపీ ఎప్పుడు కనపడరు మీకు. ఎలక్షన్కి నెల రోజులు ముందు వస్తారు, ప్రతి ఎలక్షన్కి. ఎలక్షన్ అయిన నెక్స్ట్ రోజు అదే రోజే ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోతారు. అంటే ప్రజల్లో తిరిగి ఎలక్షన్ చేసే దమ్ము లేక మీరు వాడే ఆ ప్రేమతో పిలిచే అన్ని పదాల మీద నామినేషన్ వేశాడు. ఉదయ్ అని, తంగెళ్ళ శ్రీనివాస్ అని, తర్వాత ఆ గుర్తులు కూడా అలా పక్క పక్కనే మ్యాచింగ్ అయ్యేటట్టు తెచ్చుకుని, అంటే ప్రీ ప్లాన్డ్ గా డైరెక్ట్ గా ఎలక్షన్ చేసే దమ్ము లేక ఇలాంటి పిరిగితనమైన చేష్టలు చేసుకుంటూ, ఇలాంటి పనికి మాలిన వేషాలన్నీ వేసుకుంటూ ఎలక్షన్ చేసుకుంటాక ముందుకు వస్తున్నారు. వాళ్ళకు ఉన్న ముఖ్య ఆయుధం అదొకటే. సో ఎందుకు వీళ్ళ ఎలక్షన్కి ఇలా రావాల్సి వస్తుంది అంటే మన రాష్ట్ర పరిస్థితి, మన ప్రజలను పెట్టిన ఇబ్బంది. రాష్ట్ర పరిస్థితి గురించి మాట్లాడుకోవాలంటే మనం ఇంకో ఎలక్షన్ వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండవలసిన అవసరం ఉంది. తునిలో ఇంత మంచి స్పీకర్స్ ఉంటారని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. తెలుగుదేశంలో ఇంత మంచి స్పీకర్స్ ఎక్స్ప్లెయిన్.